తెలంగాణ ప్రజలు గమనించాలి. పాలమూరు రంగారెడ్డి వల్ల అరవై టీఎంసీల వాటరు ఆరు రిజర్వ్ ఐదు రిజర్వాయర్లో వస్తే పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది. కానీ అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రయారిటీ ఏమిటి? పాలమూరు బిడ్డని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించి వారు మూసీ నది సుందరీకరణ అంటున్నారు. మూసీ నది సుందరీకరణ వల్ల ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు అందుతాయి రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. తెలంగాణ ప్రజల తలసరి ఆదాయము ఎంత పెరుగుతుంది మీరే చెప్పాలి. ఒక లక్ష యాభై వేల కోట్లు అన్నాడు ఫస్ట్, తర్వాత లక్ష కోట్లు అన్నారు, తర్వాత ఒక లక్ష యాభై వేల కోట్లు అన్నారు. ఇలా పాలమూరు రంగారెడ్డి అంత కష్టపడితే ఒక ఇరవై వేల కోట్లు పెడితే మొత్తం డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కూడా కంప్లీట్ అవుతుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఒక్కరోజు కూడా దాని దగ్గర పోలేదంటేనే you can easily understand where his priorities are lying. His priorities are lying in Hyderabad. His priorities are lying on the right bank and left bank of the Musi River, which is totally occupied by so many people, so many land sharks. అక్కడ ఉన్న ఈ మూసీ రివర్ను దాంట్లో ప్రజల తలసరి ఆదాయం ఏమాత్రం పెరగని మూసీ రివర్లో ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తగలేసే బదులు అదే పాలమూరు రంగారెడ్డిలో మిగతా వర్క్ ఏదైతే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మిగిలిందో దాన్ని కంప్లీట్ చేస్తే లక్షలాది ఎకరాలు సాగునీరు వస్తుంది, వేలాది గ్రామాలకు తాగునీరు కూడా వస్తుంది. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఆలోచించడం లేదు? నిజానికి ఎనిమిది నెలల పాలనలో ఇరిగేషన్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలేమో చూడండి మీరు.